మాది పాత సూర్యాపేట గ్రామం, ఆత్మకూరు ఎస్ మండలం, సూర్యాపేట జిల్లా. నా పేరు కరుణాకర్ రెడ్డి, పాటి కరుణాకర్ రెడ్డి. నేను గత ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతోని ఓడిపోవడం జరిగింది. ఈసా ఈసారి మళ్ళీ ప్రజలంతా మీరు చేయాలని నన్ను కోరుకున్నారు కాబట్టి నేను పోటీ చేసిన ప్రజల దీవెనతోని అత్యధిక మెజార్టీతో గెలుస్తానని అనుకుంటున్నా. ఎప్పుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు సేవ చేసుకుంటూ, వారి సమస్యలు ఏమైనా పరిష్కారం చేసుకుంటూ, ఆఫీసులలో ఏదన్నా పని చేసుకుంటూ ప్రజలకు దగ్గరగా పనిచేస్తాను. గతంలో ఆగిపోయిన ఏమైనా ఉన్నా కానీ పనులన్నీ పూర్తి చేస్తాను. అందుకనే ప్రజలంతా నాకు ఒకసారి ఈ అవకాశం కల్పించాలని కోరుతున్నాను. ఊర్లో మేజర్గా కోతుల బెడద ఎక్కున్నది. ఆ కోతులను పట్టించే కార్యక్రమం కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ ఇవన్నీ పూర్తి చేయించి ప్రజలకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాను.
అలా.
పాత సూర్యాపేట నుంచి వెళ్ళి బాలాంల రోడ్డు బీటీ చేయించడానికి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా కండగట్టకు, అదేవిధంగా బండమీద తండకు రోడ్లు డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా ప్రభుత్వంతో కొట్లాడి పనులు చేయిస్తాం.
రైట్.